హలో ఫ్రెండ్స్, దాదాపు క్రీస్తుపూర్వం 700 సంవత్సరాల క్రితం దేవుడు యెషయా అనబడే యాజకుడిని ప్రవక్తగా ఏర్పరచుకున్నాడు. ఈ యెషయా యేసుక్రీస్తు గురించిన ప్రవచనాలను కవిత్వాల రూపంలో రాశాడు. వీటిని సర్వెంట్ సాంగ్స్ అని అంటారు. అలా యెషయా గ్రంథం 42వ అధ్యాయంలో యేసుక్రీస్తు గురించి ఇలాగూ రాయబడింది. ఇదిగో, ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకొంటిని, ఇతడు నా ప్రాణమునకు ఇష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మనుంచెదను, ఇతడు అన్యజనులకు న్యాయవిధిని ప్రచురం చేయును, ఇతడు జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో ఈయన శబ్దము ఎవనికి వినబడదు. విజయమొందుటకు న్యాయవిధిని ప్రబలం చేయు వరకు ఈయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుచున్న అవిసెనారను ఆర్పడు. ఈయన నామమందు అన్యజనులు నిరీక్షించెదరు అని రాయబడింది. యేసుక్రీస్తు వెళ్ళిన ప్రతి చోట బహుమంది జనసమూహాలు ఆయనను వెంబడించారు. ఆయన వారినందరినీ స్వస్థపరిచి తనను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించాడు. ఇలా యేసుక్రీస్తు జరిగించే పరిచర్య గురించి ముందుగానే యెషయా గ్రంథంలో అనేకసార్లు రాయబడింది. యూదా ప్రజలు ఎదురుచూస్తున్న లోకరక్షకుడు తానే అని యేసుక్రీస్తు అనేక సందర్భాల్లో నిరూపించాడు. అలాంటి ఒక సందర్భంలో జనులు దయ్యం పట్టిన గ్రుడ్డివాడు, మూగవాడు అయిన ఒక వ్యక్తిని ఆయన యొద్దకు తీసుకొని వచ్చారు. అప్పుడు యేసు వానిని స్వస్థపరచడంతో ఆ వ్యక్తి మాట్లాడే శక్తిని మరియు చూపును పొందుకున్నాడు. అది చూసిన ప్రజలందరూ ఆశ్చర్యంతో ఇతడే లోకరక్షకుడు అని అర్థం వచ్చినట్లుగా ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండిరి. ఆ మాట విన్న పరిసయ్యులు, వీడు దయ్యాలకు అధిపతి అయిన బయల్జెబూలు వలననే దయ్యాలను వెళ్ళగొడుతున్నాడు, కాని మరి ఒకని వలన కాదు అని అన్నారు. అప్పుడు యేసు వారి తలంపులను ఎరిగి వారితో ఇలా అన్నాడు, తనకు తానే విరోధంగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోతుంది. తనకు తానే విరోధంగా వేరుపడ్డ ఏ పట్టణమైనా గాని ఇల్లైనా కానీ నిలువదు. సాతాను సాతానును వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే విరోధంగా వేరుపడుతుంది. అట్లయితే వాని రాజ్యం ఎలా నిలుస్తుంది? నేను బయల్జెబూలు వలన దయ్యాలను వెళ్ళగొట్టుచున్న ఎడల మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు? కాబట్టి వారే మీకు తీర్పుపరులై ఉందురు. దేవుని ఆత్మ వలన నేను దయ్యాలను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయంగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది. ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఎలాగూ ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామాగ్రి దోచుకొనగలడు? అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనును. నా పక్షమున నుండని వాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు. కాబట్టి నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు చేసే ప్రతి పాపమును దూషణయు వారికి క్షమించబడును, కాని ఆత్మ విషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు. మనుష్య కుమారునికి విరోధంగా మాట్లాడువానికి పాపక్షమాపణ కలదు, కాని పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను పాపక్షమాపణ లేదు.
చెట్టు మంచిది అని ఎంచి దాని పండును కూడా మంచిదే అని ఎంచుడి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును కూడా చెడ్డదే అని ఎంచండి. చెట్టు దాని పండు వలన తెలియబడును. సర్పసంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలాగూ మంచి మాటలు పలకగలరు? హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడును గదా. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలికే వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పునొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పునొందుదువు. ఇదే ఇవాల్టి మన వీడియో. దేవుని సేవకుడు అనే పేరుతో ప్రవక్త అయిన యెషయా రాసిన కవిత్వంలోని ప్రవచనాలన్నీ యేసుక్రీస్తులో నెరవేర్చబడ్డాయి. మత్తయి సువార్త 3వ అధ్యాయంలో యేసుక్రీస్తు బాప్తిస్మం పొందిన వెంటనే ఆయన నీళ్లలో నుండి ఒడ్డుకు వచ్చినప్పుడు ఆకాశం తెరవబడి దేవుని ఆత్మ పావురం వలె ఆయన మీదికి దిగివచ్చెను. ఆ సమయంలో, ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయనయందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దం ఆకాశం నుండి వచ్చెను. యేసుక్రీస్తు తమ మధ్య చేసిన అద్భుత కార్యాలను చూసి ప్రజలు ఆశ్చర్యపోయి, ఈయనే దావీదు కుమారుడు కాడా అని చెప్పుకున్నారు. అయితే పరిసయ్యులు, వీడు దయ్యాలకు అధిపతి అయిన బయల్జెబూలు వలననే ఇలా దయ్యాలు వెళ్ళగొడుతున్నాడు కానీ మరి ఒకని వలన కాదు అని యేసుక్రీస్తును నిందించారు. యేసుక్రీస్తు పరిసయ్యులను గద్దించిన వెంటనే వారు తమ మాట మార్చారు. ఆ విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.